Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ సీరియల్ gundeninda gudigantalu. Gundeninda gudigantalu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరోయిన్ అమూల్య గౌడ. అమూల్య గౌడ ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. అమూల్య గౌడ తెలుగులోనే కాకుండా కన్నడలో శ్రీగౌరి అనే సీరియల్లో నటిస్తుంది. అలాగే కన్నడ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial heroine Meena real life latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో మీనా ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా, ముద్దుగా, క్యూట్గా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Meena real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.